హాయ్ అండి, నమస్తే. చాలామంది సబ్జెక్ట్ భయపడతారు. నాకు మ్యాథ్స్ అంటే భయము, నాకు తెలుగు అంటే భయం అని, నాకు ఈ సబ్జెక్ట్ అర్థం కాలేదు, నా మార్క్స్ వస్తాయో రాదో తెలీదు అని బాధపడతారు. ఎప్పుడైనా సరే మార్క్స్ కోసం ఎప్పుడు చదవకండి. సబ్జెక్టు అర్థమైనట్టుగా చదవండి, ఇష్టంతో చదవండి. మ్యాథ్స్ చాలామంది భయపడతారు, కానీ నిజంగా చెప్పాలంటే అన్ని సబ్జెక్ట్ కన్నా లెక్కల సబ్జెక్టు చాలా ఈజీ అండి. ఒకటి వస్తే అన్ని కూడికలు, తీసివేతలు, గుణకారము, భాగారము, ఈ నాలుగు వస్తే మ్యాథ్స్ అంతా వచ్చినట్టండి. మ్యాథ్స్ అంతా మీ చేతిలోనే ఉన్నట్టే. ఖచ్చితంగా అన్నీ ఐఏఎస్ మ్యాథ్స్ కూడా మీరు ప్రిపేర్ అయ్యగలరు. ఐసిఎస్ సిలబస్ కూడా మీరు చదివేయగలరు. అంత easy. Addition, subtraction, multiplication, division, tables 1 to 20 tables వస్తే చాలండి. లెక్కలు అనేది మీ చేతిలో ఉన్నట్టే. సూత్రము, ఫార్ములాస్ ఉంటాయి. ఆ ఫార్ములా బట్టి ఈ సమ్మ బట్టి ఎడిషన్ ఉంటే ఎడిషన్ చేయొచ్చు, సబ్ట్రాక్షన్ సబ్ట్రాక్షన్ ఉంటుంది. అంత ఈజీగా ఉంటుంది మ్యాథ్స్. అలాగే సైన్స్ కూడా చాలా భయపడతారు, కానీ ఇష్టంగా లెక్చరర్, ముఖ్యంగా లెక్చరర్స్ అర్థమైనట్టుగా చెప్తే పిల్లలకి బాగా అర్థమవుతుందండి. బట్టి కొడితే, బట్టి పెట్టామా సైన్స్ అస్సలు రాదు. అర్థమైనట్టు ఒక 10 సార్లైనా చెప్పమన్నారు ఉపాధ్యాయులు, అప్పుడు అర్థమైపోతుందండి. ఇది అర్థం కాలేదు, నేను బట్టి కొట్టేసి చదివేస్తానంటే అది ఎప్పటికీ అర్థం కాదు, అది లైఫ్ లాంగ్ గుర్తుండదు. చూడండి, తీసివేతలు, సబ్ట్రాక్షన్, ఎడిషన్ మన జీవితాంతం గుర్తుంటుందా? అది ఎప్పుడైనా సరే సబ్జెక్టు ప్రకారంగా నేర్చుకుంటే ఎంతకైనా ఈజీ అండి. చాలామంది 10th fail అయిపోతే బాధపడుతుంటారు, నేను చదవలేకపోతున్నానని. ఇష్టంతో చదవండి, ఇంట్రెస్ట్గా చదవండి, ఏదైనా వస్తుంది. ఆడుతూ పాడుతూ హే నాకు ఎందుకంటే సక్సెస్ అవ్వదు. ఇష్టంతో చదవండి, సరస్వతి దేవి ఇష్టంతో చదవండి, సక్సెస్ అవుతారు. ఉపాధ్యాయుని అడగండి, సార్ నాకు ఈ క్వశ్చన్ అర్థం కాలేదు, ఈ ఎక్స్పెరిమెంట్ అర్థం కాలేదు, 10 సార్లు చెప్పండి అంటే చెప్తారు. కానీ బట్టి పట్టకూడదు, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమనండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఎప్పుడైనా సరే సబ్జెక్టు ఇష్టంగా చదవండి. అప్పండి ఇంగ్లీష్ కూడా సబ్జెక్ట్, ఇంగ్లీష్ కూడా ఫార్ములాస్, గ్రామర్ ఎలా నేర్చుకోవాలి అని ఉంటుందండి.
అన్ని పేపర్లు ఈజీ 10th class. అందరూ చదవండి, మంచి మార్కులు సంపాదించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. ఆ జగన్నాథ స్వామి ఆశీర్వాదం అందుకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఆషాఢ మాసము మొదలైంది. జూన్ అంటేనే ఆషాఢ మాసము మొదలైంది. ఎండాకాలం తగ్గి వర్షాకాలం మొదలవుతాయి, వానలు వస్తాయి. ఈ కాలంలో ఆషాఢ మాసంలోని పండగల గురించి తెలుసుకుందామా? అమావాస్య తర్వాత నుండి వరహాళిదేవి మా శ్రీ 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 వరహాళిదేవి మాత గుప్తా నవరాత్రులు ప్రారంభమయ్యండి. గుప్తా నవరాత్రులు 9 రోజులు మొదలైంది. అంతకుముందు ఇది తెలిసేది కాదు, ఇప్పుడు చాలా అందరికీ తెలిసింది. వరహాళిదేవి మాత నవరాత్రులు 9 రోజులు పూజ చేసుకోవాలని అందరికీ తెలిసిందండి. వివిధ పట్టణాలు, వివిధ పల్లెటూళ్ళు ఇది బాగా పూజలు కూడా చేస్తున్నారు. వరహాళిదేవి మాత వివిధ రూపాల్లో మనకి దర్శనమిస్తున్నారని ఈ 9 రోజులు. మన వైజాగ్లో అయితే అడిపోవడం సాయి దర్బార్ దగ్గర, అలాగే లలితాంబ టెంపుల్ శంకరమఠం రోడ్డు దగ్గర, లక్ష్మీ టాకీస్ కురపం మార్కెట్ దగ్గర కూడా ఈ 9 రోజులు విశేష. లక్ష్మీ టాకీస్ మాత్రం ఈ మీద 9 రోజులు మాత్రమే ఉంటుందండి. అందరూ దర్శించుకోండి. అలాగే జగన్నాథ స్వామి మహోత్సవం కూడా స్టార్ట్ అయ్యాయి. 9 రోజులు మొన్న రథయాత్ర మొదలయ్యి జగదాంబ దగ్గర, ప్యాలెస్ దగ్గర 9 రోజులు వివిధ రూపములు మనకి దర్శనమిస్తున్నారు. ఆ జగన్నాథ స్వామి ఆశీర్వాదాలు కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే హైదరాబాదులో ఉన్న ఆషాఢ మాసం బోనాల పండుగ కూడా స్టార్ట్ అయింది. ఆ బోన అమ్మ తల్లి ఆశీర్వాదాలు కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళందరూ గోరింటాకు పెట్టుకుంటారు. అది ఒక విశిష్టమైనది. 10వ తారీఖు గురు పౌర్ణిమ. ఈ నెల వచ్చే నెల ఆషాఢ మాసం విశిష్టమైన పండుగ గురు పౌర్ణమి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః. ఆ రోజు కూడా సింహాచలంలో 32 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ ఉంటుంది అండి. వైజాగ్లో అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఈ ఆషాఢ మాసం చాలా చాలా అద్భుతమైన మాసం అండి. మనం ఎక్కువ పూజలు చేస్తామండి. ఈ నవరాత్రులు, జగన్నాథ స్వామి రథయాత్రలు, బోనాల పండుగ, గిరి ప్రదక్షిణ, అలాగే సంకటహర చతుర్థి, ఆషాఢ మాసం అమావాస్య రోజు కాయలి భైరవుడికి పూజిస్తామండి. విశిష్టమైన పూజ అడవి భైరవ కోనలో ఆ భైరవుని ఆశీర్వాదం కూడా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియో అందరికీ షేర్ చేయండి. ఇంకా తెలియని విషయాలు కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీ Subbu Vizag బాయ్, మీ Subbu Vizag channel, మీ Subbu Vizag అబ్బాయి. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మంచి విషయాలు కదా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలియని విషయాలు కూడా నాకు మెసేజ్ పెట్టండి, ఆ విషయం మీకు చెప్తూ ఉంటాను.